ఆపరేషన్ కగారును నిలిపివేయాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి. వనరులను కార్పొరేటర్లకు దోచిపెట్టేందుకు కుట్ర. కర్రెగుట్టలోని పోలీసు బలగాలను వెనక్కి రప్పించాలి. ఆదివాసీల హననానికి ముగింపు పలకాలి. ప్రజా సంఘాల నాయకులు మాదాసి సురేష్ 24/4/2025 హనుమకొండ కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులపై అమలు చేస్తున్నటువంటి ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్ మాదాసి సురేష్ డిమాండ్ చేశారు. గురువారం హనుమకొండ అంబేద్కర్ విగ్రహం ఎదుట ఆపరేషన్ కగార్ను నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని, ఆ మాయకపు ఆదివాసీల ప్రాణాలను కాపాడాలని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మాదాసి సురేష్ మాట్లాడుతూ తెలంగాణ, ఛత్తీస్గఢ్తో పాటుగా మరికొన్ని రాష్ట్రాల్లో గత కొంతకాలంగా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతోటి అమాయకపు గిరిజనులను మావోయిస్టులను చంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మావోయిస్టులు చర్చలకు సిద్ధమని ప్రకటించినప్పటికీ వారితో చర్చలు జరపకుండా కర్రెగుట్టల ప్రాంతాలలో కేంద్ర బలగాలు మోహరించడం వలన ఏజెన్సీ ప్రాంతాల్లోని ఆదివాసీలు ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయాందోళనతో బతుకుతున్నారని అన్నారు. మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధమైనప్పుడు వారితో ఎందుకు చర్చలు జరపడం లేదని గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన ఎన్టీ రామారావు, మర్రి చెన్నారెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డిలు చర్చలు జరిపిన విషయాన్ని వారు ప్రస్తావించారు. సహజ వనరులను కార్పొరేటర్ శక్తులకు దారాదత్తం చేయటం కోసమే ఆపరేషన్ కాగర్ను చేపట్టారని విమర్శించారు. ఈ కార్యక్రమంలోని ప్రముఖ న్యాయవాది కలకోటి మహేందరు, ప్రజా సంఘాల నాయకులు తెలంగాణ కుమరయ్య, మిరియాల కుమార్, మంద రవి, వట్టం
జరపకుండా మరి హింసాత్మకమైనటువంటి సంఘటనలకు పూనుకుంటున్నారు. ఫలితంగా అమాయక గిరిజనులు మరి వందల వేల సంఖ్యలో మరణిస్తున్నారు. కాబట్టి ఆదివాసీల హననాన్ని ఇప్పటికైనా కూడా నివారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అదే సందర్భంలో గతంలో ఎన్టీ రామారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో, ఆ తర్వాత మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో కూడా మావోయిస్టు పార్టీలతో కేంద్ర చర్చలు జరిపి సఫలీకృతమైన. అదే పద్ధతిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో కూడా మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపిండు. కాబట్టి ఇప్పుడు మావోయిస్టులు సుముఖంగా ఉన్నటువంటి సందర్భంలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని మరి శాంతి చర్చలు జరిపి ఈ హింసను విడనాడి అహింసా మార్గాన్ని ఇక్కడ స్థాపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని మేము కోరుతా ఉన్నాం. నా పేరు మాదా సురేష్, నేను దళిత ప్రజా సంఘాల జేఏసీ హన్మకొండ జిల్లా చైర్మన్.